Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చిన్న చేపలు మామిడికాయ కర్రీ చేసుకుందాం. ఎలా చేయాలో చూపిస్తానండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇవి కండి పరుగులు అంటారు. ఈ కండి పరుగులు ఇవి ఇలా తీసుకున్నాం. ఇలా వీధులమ్మట వస్తే తీసుకున్నాం వీధిలోని. ఈ కండి పరుగులకి మామిడికాయ, ఒక మామిడికాయ, ఒక చిన్న మామిడికాయ పడుతుంది. చాలా పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. మామిడికాయ కండి పరుగులు కూర చూపిస్తాను ఇప్పుడు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ ఇలా కచ్చాబచ్చాగా ఆడుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను నూరుకున్న మసాలా, గరం మసాలా. మొత్తం ఇవి కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడు మామిడికాయ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయింది కదా, సగం ఉడికాక అప్పుడు ఈ చిన్న చేపలు ఇవి, ఈ చిన్న చేపలని ఇలాగా ఒకటొకటిగా పేర్చుకోవాలి. దీన్ని కండి పరుగులు అంటారు. కండి పరుగులు, మోసు చేప, శీలావతి చేపలు చిన్నపిల్లలు అన్నమాట ఇవి. వీటిని కండి పరుగులు అంటారు. ఇలా వేసేసుకుంటే తర్వాత ఇలా కదుపుతూ ఇలా కదుపుతూ ఉండాలి తప్పించి గరిటె పెట్టకూడదు. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆపాక కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను. ఇప్పుడే ఉప్పు కారం చూసుకుందాం. అన్నీ సరిపోయినాయి. కొద్దిగా కారం తక్కువగా ఉంది, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటేనే బాగుంటుంది. పుల్ల మామిడికాయ వేయడం వల్ల కొద్దిగా కారం తగ్గింది. కొంచెం కారం వేసుకుందాం. ఒక అర స్పూను కారం వేసుకుందాం. ఇప్పుడు ఇలాగ అనుకుంటూనే ఉండాలి, అంతే తప్పించి గరిటె పెట్టకండి. చిన్న చేపలు కదా, తొందరగా విడిపోతాయి. మామూలు కళాయి అయితే అటు ఇటు అంచులు పట్టుకుని ఇలా అనాలి. దీనికి కాడ ఉంది కాబట్టి ఈ నాన్ స్టిక్కి నేను ఇలాగ పట్టుకుని తిప్పుతున్నాను. అంతే అండి, అయిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉంచుకుంటే సరిపోద్ది. చిన్న చేపలు మామిడికాయ కూర రెడీ అయిపోయింది. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. బాగుంది కర్రీ. అంతే. తర్వాత నేను చింతకూర వస్తుంది కదా, చింతకూరతో చూపిస్తాను. చింతకూర, చిన్న చేపలు, చింతకూరతో ఏ ఐటమ్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను. అంతే, రెడీ. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర జల్లేసుకుందాం.
చిన్న చేపలు మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. మనం అన్ని ఐటమ్స్ దగ్గర పెట్టుకుంటే 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారు కదా ఎలా వచ్చిందో కర్రీ. కర్రీ రెడీ అయిపోయింది కదా, నేను అన్నం పెట్టుకు తింటాను. వేడి వేడి రైస్, పొగలు వచ్చేస్తున్నాయి. దీంట్లో మామిడికాయ చిన్న చేపల కర్రీ ఉంది, సూపర్. ఈ కర్రీ చూసారు కదా, ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.